హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? మన తిరుపతిలో చిత్తూరు బైపాస్లో ఆజ్ ఫన్ అని ఇక్కడే అండి. డేట్స్, నట్స్ ఉంటాయి. చాలా ప్యూర్గా, చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. మా బాబుకి కానీ మా పాపకు కానీ బర్త్డే వచ్చినప్పుడు నేను ఇక్కడే చాక్లెట్స్ అయితే కొంటాను. చూడండి, ఇవన్నీ కూడా చాక్లెట్స్, ఇవన్నీ జ్యూసెస్ అండి. ఇవన్నీ ఫారిన్ బ్రాండెడ్ జ్యూసెస్ ఇవి. బాగుంటాయండి. టేస్ట్ అయితే, కాస్ట్ అయితే ఎక్కువే, టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంటాయి. బ్లాక్ వాటర్ కూడా ఉందండి ఇక్కడ, చూపిస్తాను. ఇవన్నీ రియల్ ఫ్రూట్ జ్యూసెస్. చూడండి, చాక్లెట్ బాక్సెస్ బాక్సెస్గా ఉంటాయి. బర్త్డే గిఫ్ట్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఇవన్నీ. ఇవన్నీ చాక్లెట్సే అండి. చూడండి ఎన్ని రకాల చాక్లెట్స్. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే అండి ఇక్కడ. ఒక కేజీ 2000, 3000లో కూడా ఉన్నాయి చాక్లెట్స్. 5000, 10,000లో కూడా ఉన్నాయి. నేనైతే 800 అండి నేను కొన్న చాక్లెట్స్ అయితే. కేజీ అయితే ఒక కేజీ తీసుకున్నాను. ఇవన్నీ చూడండి, పెద్ద పెద్ద చాక్లెట్స్. ఇవన్నీ గిఫ్ట్ బాక్స్ లాగా చాక్లెట్ బాక్సులు అనమాట. ఎవరైనా బర్త్డే అయినప్పుడు అవి మనము ఒక బాక్స్ అట్లానే ఇవ్వచ్చు. చూడండి ఇవన్నీ. ఇక్కడ రెడ్ వైన్ కూడా ఉందండి. అన్ని రకాల వైన్, ఆల్కహాల్ ఉండదన్నమాట. ఓన్లీ వైన్ మాత్రమే, ప్యూర్ వైన్. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా చాక్లెట్సే అండి. ఇక్కడ మనము బిర్యానీకి వాడతామే మసాలా దినుసులు కూడా చాలా ప్యూర్గా, క్వాలిటీ అయితే అసలు ఎక్సలెంట్ అండి. చూడండి, క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇంకా పంప్కిన్ సీడ్స్ కానీ, చియా సీడ్స్ కానీ, అన్ని సీడ్స్ అండి. అన్ని లేసులు కాడ నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడ మనకు అవైలబుల్లో ఉంది. డ్రై ఫ్రూట్స్ అండి, మకానా, ఇంకా చాలా ఉన్నాయండి. నేను డేట్స్ చూపిస్తాను చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయంటే మనకు ఫ్రూట్స్ కూడా ఇక్కడ డ్రై చేసి పెట్టేసి ఉంటారండి. మనకు ఏ సీజన్లోనే దొరుకుతుందని లేదు, ఇక్కడ ఎప్పుడు వచ్చినా డ్రై చేసేసిన ఫ్రూట్స్ అయితే మనకు రెడీగా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ ఇవే చూడండి, డేట్స్ ఇవన్నీ చూడండి. దీన్ని ఒక్కొక్క ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ అని క్వాలిటీని బట్టి ఇక్కడ ప్యాక్ చేసి ఉంటారు. 3000 కూడా ఉందండి ఒక కేజీ డేట్స్ అయితే. చాలా బాగుంటుందండి అదైతే. మనం చెట్టులో కోసి తిన్నంత ఫ్లేవర్ వస్తుంది ఆ పండు. ఇక్కడ కూడా కుంకుమ పువ్వు కూడా ఉందండి. చాలా ప్యూర్ అంట కుంకుమ పువ్వు. ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉండే వాళ్ళకైతే ఇక్కడ కుంకుమ పువ్వు అయితే చాలా దొరుకుతుంది, అవైలబుల్లో ఉంది. చూడండి, ఇవన్నీ కూడా క్వాలిటీని ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉందండి.
దీన్ని సిరప్ కూడా ఉందండి. ఇదోండి కుంకుమ పువ్వు, ఇదంతా కూడా కుంకుమ పువ్వే, ప్యూర్ అంటండి. దీన్ని డేట్స్ది సిరప్ కూడా ఉందండి. దాన్ని మనకు సిరప్ చేసి సిరప్ రూపంలో కూడా ఇస్తున్నారు. పిల్లలకి పాలల్లో కలిపియచ్చు, పిల్లలనే కాదు పెద్దలు కూడా తాగొచ్చు. ఇదే అండి సిరప్, గాజు బాటిల్లో మనకు అందిస్తున్నారు. చూడండి, ఇదంతా కూడా డేట్స్ సిరప్పే. చాలా జాగ్రత్తగా తీసుకొని పెట్టేలా, కింద పడుతుందంటే ఇంకంతే. ఇక్కడ చూడండి, ఈ చాక్లెట్స్ అంటే మా పాపకి చాలా ఇష్టం అండి. ఇవి ఒక 8-10 ఉంటాయి, 1200 అంట చాక్లెట్స్. ఇవన్నీ చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా చాలా క్వాలిటీ అండి. ఇవన్నీ చాక్లెట్స్ చూడండి. నేనంతే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రెండు రెండు ఒక్కొక్క దాంట్లో 2 2 తీసుకున్నానండి చాక్లెట్స్. లాలీపాప్స్ చూడండి, మా వాడు వచ్చినప్పుడు అంతా మమ్మీ నాకు ఒకటి తీసివా ప్లీజ్ అని అడుగుతాడు. అది తీసిచ్చినాను అనుకో, అది తిని మళ్ళా స్కూల్కి డుమ్మా కొట్టేస్తాడు కాఫ్ వచ్చిందంటే. బ్లాక్ వాటర్ చూడండి, సినిమా యాక్టర్స్ అంతా బ్లాక్ వాటర్ తాగుతారు. అది ఎలా తాగుతారో అండి, మామూలు నీళ్ళు తాగడానికే కొంచెం కష్టపడతాము, ఇంకా బ్లాక్ వాటర్ ఏం తాగుతారు. చూడండి, ఇవన్నీ కూడా ఫ్రూట్ జ్యూసెస్ బాగుంటాయండి టేస్ట్ అయితే. నాకైతే లిచ్చీ అంటే చాలా ఇష్టము. లిచ్చీ ఫ్లేవర్ అయితే లేదు తీసుకుందామంటే, మిగతా అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. సరే అని నేను తీసుకోలేదు. ఇంకా పెద్ద పెద్ద చాక్లెట్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. చాలా పెద్దదండి షాప్ మాత్రము. చూడండి చాక్లెట్స్, నేను పెద్ద పెద్ద చాక్లెట్స్ కూడా నేను చూపిస్తాను. మా వాడిని ఇవన్నీ తినేయరా అంటే హ్యాపీగా కూర్చొని తినేస్తాడేమో. వాడికి నోరు ఊరిపోతుంది ఇవన్నీ చూస్తా ఉంటే. అది తీసుకుంటాడు, ఇది తీసుకుంటాడు, వాడికి ఏది తీసుకోవాలో తెలియడం లేదు. ఇక్కడికి తీసుకురావాలంటేనే భయం నాకు, అన్నీ కావాలంటాడు. ఇవన్నీ కూడా ఫ్రూట్ జ్యూసెస్ అండి. నేను లిచ్చి వెతుకుతున్నాను కానీ నాకు అక్కడ లేదు, కనబడలేదు లిచ్చి. చాక్లెట్స్ చూడండి, ఇవి కాస్ట్ ఎక్కువ అండి చాక్లెట్స్ అయితే. ఇది చూడండి పెద్ద చాక్లెట్, ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇవ్వచ్చు. అబ్బాయిలు ఇక్కడికి రండి, మీకు చాలా చాక్లెట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద చాక్లెట్స్.
మా ఆయన కిట్ క్యాట్ అడిగాడు. కిట్ క్యాట్ ఉంది అని చెప్పాను నేను, మళ్ళీ ఏమో తీసుకోలేదు. ఓకేనా అండి. కాస్ట్ అయితే కొంచెం పర్లేదండి. అంత మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉంటుంది. మనం కాస్ట్ని బట్టి కూడా ఇక్కడ మనము తీసుకోవచ్చు. అంత హెవీగా ఉండే కాస్ట్ కన్నా కొంచెం తక్కువలో కూడా ఉంటాయి. ఓకేనా అండి. చాక్లెట్స్ అయితే చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా. పిల్లల బర్త్డే అయినప్పుడు ఇక్కడ ఇవి చూడండి, గోల్డ్ కాయిన్స్ లాగా ఉన్నాయి చాక్లెట్స్. చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి చాక్లెట్స్, చాలా మోడల్ మోడల్గా. పిల్లల బర్త్డే అయినప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకోండి. మన తిరుపతిలో చిత్తూరు బైపాస్లో ఒకటి, లీలా మహల్ కాడ ఒకటి, ఇంకొకటి ఆ ప్లేస్ నాకు కరెక్ట్గా తెలీదు. ఈ కంపెనీ అయితే ఆజ్ ఫన్ అయితే తిరుపతిలో 3-4 చోట్ల ఉందండి. ఓకేనా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లల బర్త్డేకి వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. ఓకేనా, బాయ్.